హాయ్ అండి, AK4 multi ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు చెప్పబోయేది పక్షవాతానికి కొన్ని చిట్కాలు చెప్తున్నాను. ఫస్ట్ ఒక రెండు నూనెలు చెప్తాను. నువ్వుల నూనె ఒక 100 గ్రాములు తీసుకోండి. వెల్లుల్లి బాగా వలిచి ఒక 30 రెబ్బలు తీసుకోండి. కచ్చాపచ్చ దంచి బాగా వేడి చేయండి. దాంట్లో వేసి సిమ్లో పెట్టి వేడి చేయాలండి. చేసి నిల్వ చేసుకోండి, వడగట్టి నిల్వ చేసుకోండి. తర్వాత బాగా అప్లై చేయండి. ఇది బాగా పనిచేస్తుందండి. ఇది చాలా వేడిగా ఉంటుంది, బాగా పనిచేస్తుంది. ఇంకోటి, ఇదే నువ్వుల నూనెలో వేరే చిట్కా అండి. నువ్వుల నూనెలో మిరియాల పొడి కొద్దిగా వేయాలండి. అంటే 100 గ్రాములు నువ్వుల నూనెలో 25 గ్రాములు మిరియాల పొడి వేసి బాగా వేడి చేయండి. చేసి నిలువ పెట్టుకొని అది కూడా అప్లై చేయండి. మర్దన చేయాలండి. చాలా బాగా పనిచేస్తుందండి. ఈ రెండు నూనెలు, రెండు రకాల నూనెలు బాగా పనిచేస్తుందండి. ఇకపోతే కష్వింద ఆకు రసము తీసుకోవాలి. దాంట్లో వెన్న కలిపి బాగా ముద్దగా చేసుకోవాలండి. ఈ ముద్ద ఎక్కడైతే మనకు పక్షవాతానికి గురై ఉంటుందో ఆ అవయవానికి బాగా మర్దన చేయాలండి. చాలా బాగా పనిచేస్తుందండి. ఇది మేము చేసి చూసాము.
కష్వింద ఆకు రసము రాకపోతే కష్వింద ఆకు వెన్న రెండు కలిపి బాగా నూరండి. నూరితే ముద్ద అవుతుంది. ఆ ముద్ద బాగా మర్దన చేస్తే సరిపోతుందండి.
ఇకపోతే వెల్లుల్లి రెబ్బలు కొన్ని తీసుకొని పసుపు వేసి కలిపి బాగా నూరండి, ముద్ద అవుతుంది. ఇది కూడా మర్దన చేయాలండి. ఇలా చేస్తే చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకో చిట్కా అండి, జాజికాయ నీటిలో బాగా అరగదీసేయాలండి. అది గంధంలాగా వస్తుంది. ఇది కూడా అప్లై చేయొచ్చండి, పట్టుగా అట్లా వేయచ్చండి. ఇవన్నీ చేసి చూడండి, మంచిగా పనిచేస్తుంది. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.